Sir, Bapatla ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి?
అవినీతికి నీతికి ఉన్న తేడా, నీతివంతుడు అయిన నాకు ఓటేయాలి, నేను నీతిగా ఉంటానని చెబుతున్నాను కాబట్టి ఓటేయాలి. మీరు ఇంత ముందర ఓటేసిన వ్యక్తి అవినీతి పరుడు కాబట్టి అది ప్రూవ్ అయింది కాబట్టి, నేను ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి, నేను నీతిగా పనిచేస్తానని ఒకటికి 10 సార్లు చెబుతున్నా, లంచాలు అనేది మా దగ్గర ఉండవు. ఆ యాంగిల్లో ఓటేయాలి. అభివృద్ధి అనేది నా మంత్రం. అభివృద్ధి, సంరక్షణ, సంక్షేమం, దీనికోసం ఓటేయాలి. చంద్రబాబు నాయుడు గారు రప్పించడం కోసం ఓటేయాలి.
మీకు పార్టీకి ఒక మేనిఫెస్టో ఉంది, బాపట్లకు సంబంధించి మీకు ఏమైనా మేనిఫెస్టో ఉందా? బాపట్ల అభివృద్ధికి మీ విజన్ ఏంటి?
నెంబర్ 1 అంశం టూరిజం డెవలప్ చేయాలి. నెంబర్ 2 టౌన్లో వచ్చి పారిశుద్ధం, దోమలు, రెండో tank, walking tracks, gardens and public ground తయారు చేయాలి. ఇది నా రెండో మేనిఫెస్టో. మూడోది సముద్ర కరావళి ప్రాంతాల్లో ఉన్న తాగునీరు, సాగునీరు సంబంధించి అక్కడ చెరువులు ఉంటాయి, వాటికి హెచ్డిపి లైనర్లు వేసి చుట్టూ వాకింగ్ ట్రాక్స్, అక్కడ వాటర్ డెవలప్మెంట్ చేయాలి. వాటర్ ఫ్రీగా వాళ్ళకి ఏం వాటర్ ఇబ్బంది లేకుండా చూడాలి. ఇది మూడోది. నాలుగోది వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. ఐదోది వచ్చేసి మన అగ్రికల్చర్ పరంగా కాలువలన్నీ తవ్వి, మురుగు కాలువలు, పంట కాలువలు అన్నీ నీట్గా మనం తవ్వాలి. తవ్వి అగ్రికల్చరిస్ట్కి ఏదైతే అవసరం ఉందో రైతు భరోసా కానివ్వండి, ఇన్ టైంలో వాటర్ ఇవ్వటం కానివ్వండి, ఇన్ టైంలో మనం నాట్లు పడేటట్టు చూసుకోవాల్సిన బాధ్యత అన్నీ మన మీద ఉన్నాయి. ఇది ఐదో మేనిఫెస్టోగా పెట్టుకున్నాం. మెయిన్ వీటితో పాటు అనేక రకాల స్కీములు అందరికీ సరిగ్గా పంచడం, సంరక్షించడమే నా బాధ్యత.
హాస్పిటల్ సంబంధించి బాపట్ల ఒక్క హాస్పిటల్ కూడా లేదండి. చాలామంది పొరుగు ప్రాంతాల మీద ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా చాలామంది చాలా హామీలు ఇచ్చారు. ప్రస్తుత ఎమ్మెల్యే కూడా హాస్పిటల్ కడతానని హామీ ఇచ్చాడు. హాస్పిటల్కి సంబంధించి మీకు ఉన్న విజన్ ఏంటి?
హాస్పిటల్ ఇప్పుడు ఆల్రెడీ అలర్ట్ అయిందని, దీన్ని పునాదుల లెవెల్లో ఉందని తెలియజేయటం జరుగుతుంది, చూస్తున్నాం. అది ప్రభుత్వ సొమ్ము, ఎవరు స్టార్ట్ చేసినా ఎవరు పూర్తి చేసినా అది చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద కూడా అసలు సమగ్రమైన నివేదిక తెప్పించుకుని గవర్నమెంట్ పరంగా అన్ని పర్మిషన్స్ ఉన్నాయో లేదో చూసుకుని, గ్రౌండ్ రిపోర్ట్ ఏం తెలుసుకుని దాని మీద నేను కూడా ముందుకెళ్తానని తెలియజేస్తున్నా.
మీ ఫౌండేషన్ ద్వారా ఉచిత హాస్పిటల్ పెట్టే అవకాశం ఉందండి లేదంటే?
ఫ్యూచర్లో అవకాశం ఉందండి. నేను అప్పుడే దాని మీద ఏ నిర్ణయానికి రాలేదని తెలియజేస్తున్నా.
Please like and subscribe Eagle Andhra.